హాయ్ అండి, ఈరోజు అయితే ఎంతో రుచికరమైన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే తెలగపిండి కర్రీని అయితే తయారు చేసుకునే విధానం అయితే చూద్దామండి. ఇదైతే పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే చాలా బాగా తెలుస్తుంది తెలగపిండి. మనం నువ్వులు ఆడించుకునేటప్పుడు నువ్వుల నూనె వేరేగా, ఈ తెలగపిండి ముక్కలు వేరేగా పడిపోతూ ఉంటాయి. ఈ ముక్కలను అయితే మనం వడియాలు కూడా పెట్టుకుంటామండి, తెలగపిండి వడియాలు. ఈ కాలం పిల్లలకైతే అసలు ఈ తెలగపిండి కూర అంటేనే అసలు ఏంటో తెలీదు. మొన్న మా అమ్మ అయితే నువ్వులు ఆడించిందటండి. నువ్వులు ఆడించినప్పుడు అయితే మాకు ఈ తెలగపిండి ముక్కలు పట్టుకొచ్చింది. ఇలా పిల్లలు కొండు పెట్టమ్మా, చాలా మంచిది, నడుంబలం కూడా అని చెప్పి. ఇంకా ఆడవాళ్ళకైతే డేట్ల టైం అప్పుడైతే ఈ తెలగపిండి కూర తింటే నడానికి చాలా మంచిది, నడుంబలం ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి అంటారు. ఈ తెలగపిండి ముక్కలను అయితే మిక్సీలో వేసి మెత్తగా పౌడర్లో అయితే ఆడించుకోవాలండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టించుకున్న పౌడర్ని ఒక ప్లేట్లో తీసుకుని కూర అయితే తయారు చేసుకునే విధానం అయితే చాలా ఈజీ ప్రాసెస్ అండి. దీంట్లోకి ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువే పడతాయి. నేనైతే ఈ తెలగపిండి పౌడర్ ఇలాగా ఒక ప్లేట్లో తీసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుందండి. స్వచ్ఛమైన నువ్వుల నూనెలాగా నూనె వాసన అయితే వస్తుంది తెలగపిండి. ఇది పల్లెటూర్ల సైడ్ అయితే శనివారం పూట ఆ టైంలో అయితే వండుకోరు. సోమవారం శనివారం తప్పించి మిగతా ఏ రోజులైనా వండుకొని తింటారండి. ముందుగా అయితే ఒక కళాయి తీసుకుని దానిలో తగినంత ఆయిల్ వేసి దానిలో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ వేసి బాగా వేగించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు కొంచెం దోరగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ చాలా వరకు వేగిపోవాలి, బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేగించుకోవాలండి. ఇప్పుడు వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎంత వేగితే అంత మంచిది, అంత టేస్టీగా ఉంటుంది కూర అయితే. ఇంకా ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిపోయాయి. 2 టమాటా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ ముక్కలను కూడా వేసి తొందరగా మగ్గడానికి అయితే దానిలోని రుచికి తగినట్టుగా సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇంకా అలాగా ముద్దగా వేగిపోవాలండి దగ్గరికి. ఇంకా ఈ ప్రాసెస్ అయితే సేమ్ మనం ఉప్మా తయారు చేసుకుంటాం కదండి, సేమ్ అలాగే ఉప్మాలాగా చేసుకోవాలి. కాకపోతే దీంట్లో కొంచెం కారం వేసుకోవాలండి. రుచికి తగినట్లుగా ఒక 2 చెంచాల కారం అయితే వేసుకున్నాను నేను. ఇంకా అవన్నీ బాగా వేగాలండి. ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా వేగించుకొని ఒక గ్లాస్ పిండి అనుకోండి, 2 గ్లాసులున్నర వాటర్ అయితే తీసుకోవాలి. ఇంకా నీళ్లు బాగా మరిగిన తర్వాత ఆ మరిగిన నీళ్ళలో ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న ఈ తెలగపిండి పౌడర్ని అయితే కొంచెం కొంచెంగా వేస్తూ అలాగా కలుపుతూ ఉండాలండి. ఒక్కసారిగా అంతా వేసకూడదు. అంతా ఒక్కసారిగా వేసామనుకోండి ఉండలు ఉండలుగా అయిపోద్ది. మనకి పక్కన ఎవరైనా హెల్ప్ చేసిన వాళ్ళు ఉంటే ఒకరు వేస్తూ ఉంటే ఒకరు అలా కలుపుతూ ఉన్నా సరిపోద్దండి.
ఇంకా నేనైతే కొంచెం కొంచెంగా అలా వేస్తూ కొంచెం కొంచెంగా అలా కలుపుతూ మొత్తం పిండి అంతా అయితే వేస్తానండి. వేసి మీడియంలో పెట్టేసుకున్నాను. ఇంకా అలాగా ముద్ద ఉడుకుతూ లాస్ట్కి కోడిగుడ్డు ఉక్కురు ఉంటుంది కదండి, అలాగా పొడి పొడిలాడుతూ అలా వస్తుంది. ఇంకా ఇలా వండుకున్న కర్రీని వేడివేడి అన్నంలో వేసుకుని కొంచెం ఎక్కువ కూరతోనే అయితే అన్నం కలుపుకొని తినాలండి, భలేగా ఉంటుంది. ఇప్పుడు పిల్లలకైతే నిజంగా అసలు తెలిసే ఉండదండి. ఒక్కసారి వండి పెట్టి చూడండి, మళ్ళీ మళ్ళీ కావాలని తింటారు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇంకా ఇలా వండుతున్నాను కానీ మా పిల్లలు అయితే కప్పులు పట్టుకొని పక్కన నించున్నారు. మమ్మీ కొంచెం కొంచెంగా వెయ్యి ఒకసారి తింటాం, ముందుగా ఎప్పుడు టేస్ట్ చేయలేదు కదా అని చెప్పేసి. ఇంకైతే నేను ఇలా మీడియంలో అయితే దగ్గర దగ్గర ఒక 5 నిమిషాల వరకు అలా కలుపుతున్నానండి. ఎందుకంటే అడుగు పట్టేస్తుంది, మళ్ళీ అడుగు పట్టేస్తే కొంచెం చేదులా వచ్చేస్తుందని కూర. అలా కలుపుతున్నాను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. నాకైతే ఇంట్లో కరివేపాకు కొత్తిమీర అయితే లేదండి. ఇంకా కరివేపాకు కొత్తిమీర లాస్ట్లో దించి ముందు అయితే వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది కూర అయితే. చూడండి ఎంత బాగుందో పొడి పొడిలాడుతూ. కూర అయితే కొంచెం మూత అయితే వెంటనే పెట్టకూడదండి, ముద్దగా అయిపోద్ది. కొంచెం చల్లారిన తర్వాత ఇంకా పొడి పొడిలాడుతూ వస్తుంది. నేను ఇంకా ఈ కళాయిలో కూర అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నానండి. ఒక గిన్నెలో తీసుకుని మొత్తం అంతా ఒక గిన్నెలో తీసుకున్న తర్వాత కళాయిలో అయితే కొంచెం కూర అయితే ఉంచుకుని ఆ కళాయిలో అయితే అన్నం వేసుకుని కలుపుకొని తినేసాను. చాలా బాగుంది కూర అయితే. వెల్లుల్లిపాయలు మరి కొంచెం ఎక్కువగా వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. నాకు వెల్లుల్లిపాయలు అయితే ఇంట్లో చిన్న వెల్లుల్లిపాయలు ఉన్నాయి, వలడానికి మాత్రం కొంచెం ఇబ్బందిగా అనిపించి కొంచెం వెల్లుల్లిపాయ గుడ్లు మాత్రం వేసుకున్నాను. మనకి సూపర్ మార్కెట్లో అక్కడ అయితే తెలగపిండి పౌడర్ కూడా దొరుకుతుందండి. 250 గ్రాములని, 500 గ్రాములని ఇలాగా మనకైతే సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఈ కూర మీకు కూడా టేస్ట్ చేయాలనిపిస్తుందా? ఒకసారి అయితే మీరు ఈ ప్రాసెస్లో వండుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ మీరు ఇదే ప్రాసెస్లో వండుకొని తింటూ ఉంటారు. హెల్త్కి కూడా చాలా మంచిది. ఓకేనండి, బాయ్ బాయ్.